Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం అయితే డ్వాక్రా మహిళలకు సంబంధించి శుభవార్త అయితే చెప్పారండి. సో డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి 10 లక్షల రూపాయల వరకు అయితే వడ్డీ లేని రుణాలు అనేవి ఇవ్వబోతున్నారండి సీఎం చంద్రబాబు నాయుడు గారు. అయితే 10 లక్షలు ఇస్తే కనుక ఒక్కొక్క గ్రూప్లో మనకు ఒక్కొక్క మహిళకు 1,00,000 రూపాయల వరకు అయితే రాబోతుంది. అయితే ఈ రుణాలు అనేది మీరు తీసుకోవాలంటే తప్పనిసరిగా ఈ 3 ప్రూఫ్స్ అనేది ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. గ్రూప్ లీడర్ లేకుండా, అంటే గ్రూప్ లీడర్ అవసరం లేకుండా ఈ రుణాలు అనేది తీసుకోవచ్చు. ఈ 3 ప్రూఫ్స్ ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఆ 3 ప్రూఫ్స్ ఏంటి, ఎక్కడ ఇవ్వాలి, ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. మన యొక్క APలో డ్వాక్రా మహిళలకు సంబంధించి ఇతర పథకాలకు సంబంధించి ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూసుకున్నట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వం డ్వాక్రా మహిళలకు ఏంటంటే 5 లక్షల వరకు అయితే ఇచ్చేది. అయితే ఇచ్చి కూడా ఏంటంటే మనకు వడ్డీలు అనేది మనకు చాలా ఎక్కువగా తీసుకొని సో ఆ వడ్డీనే తిరిగి ప్రజలకు ఇచ్చేవాళ్ళు. సో ఈ భ్రమలో ప్రజలు ఉన్నారు. అయితే ఇప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారు సో డ్వాక్రా మహిళలకు సంబంధించి ఒక్కొక్క బెనిఫిట్ అనేది చేకూర్చుకుంటూ వెళ్తున్నారు. అయితే మనకి ఏంటంటే డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్లకు 10 లక్షల రూపాయల వరకు అయితే వడ్డీ లేని రుణాలను అయితే ఇవ్వాలని చెప్పేసి బ్యాంకర్ల సమీక్షా సమావేశంలో అయితే నిర్ణయం అయితే తీసుకున్నారు. అయితే మనకు 10 లక్షలు ఇస్తే కనుక ఒక్కొక్క గ్రూప్లో మనకు ఒక్కొక్క గ్రూప్లో 10 లేదా 11 మంది ఉంటారు కాబట్టి సో ఒకవేళ ఎగ్జాంపుల్ 10 మంది వేసుకున్నా కానీ 1,00,000 రూపాయల వరకు అయితే వాళ్ళకైతే రావడం అయితే జరుగుతుందండి. అలాగే వాళ్ళకి ఏంటంటే ఈ 10 లక్షల రూపాయలు తీసుకోవాలంటే తప్పనిసరిగా మీ యొక్క గ్రూప్ లీడర్ లేకపోయినా కానీ మీ యొక్క గ్రూప్ మొత్తంగా వెళ్ళి డైరెక్ట్గా బ్యాంకులో మేనేజర్ ఎవరైతే ఉన్నారో, ఫీల్డ్ ఆఫీసర్ ఉంటారో వాళ్ళని కన్సల్ట్ అయ్యి మీ యొక్క పొదుపుకు సంబంధించినటువంటి బుక్ ఉంటుంది కదా, సో ఫ్రంట్ పేజ్ జెరాక్స్ చేసుకుని ఇవ్వాలి. Aadhaar card, ration card, so మీ యొక్క బ్యాంకు అంటే పర్సనల్ బ్యాంక్ అకౌంటు, సో మొత్తం జిరాక్స్ అనేది చేసుకుని ఇస్తే కనుక మీ యొక్క అంటే మీరు ఆల్రెడీ వాళ్ళు ఎంక్వైరీ చేస్తారండి. అంటే మీరు ఆల్రెడీ లోన్స్ అనేది తీసుకొని కడుతున్నారు కదా, మీరు రెగ్యులర్గా కడుతున్నారా లేదంటే కనుక ఏమైనా పెండింగ్ పెట్టారా అనేది చెక్ చేస్తారు. మీకు సివిల్ స్కోర్ బాగుంటే ఈ రుణాలు అనేవి ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఒకవేళ పెండింగ్ అంటే లోన్స్ అనేది తీసుకొని ఎవరు కట్టకుండా, సో కొంతమంది ఏంటంటే ఒక నెల వదిలి ఒక నెల కడతారు, టైం ఓవర్ టైం అయినా కానీ కట్టరు. సో ఇలా ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రం రుణాలు అయితే రావండి. సో మీరు మీ యొక్క సివిల్ స్కోర్ చెక్ చేస్తారు, మీరు పర్ఫెక్ట్గా కడుతున్నారు అనేసి వాళ్ళు నిర్ధారణ చేస్తే కనుక అప్పుడు మీకు ఈ రుణాలు అనేది రావడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా అయితే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే రుణాలు అయితే ఇస్తున్నారు, తప్పనిసరిగా తీసుకోండి. సో వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.